హాయ్, ఈరోజు వీడియో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే మంచి హెల్తీ స్వీట్ రెసిపీ అండి. కొబ్బరి సింపుల్గా చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మనం తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద కొబ్బరికాయ తీసుకున్నానండి. దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసేసి మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి తురుము రెడీ చేసుకోవాలండి. కొబ్బరి హల్వాకి కొబ్బరి తురుము రెడీ చేసుకోవాలి. కొబ్బరితో కూడా మనం హల్వా చేసుకోవచ్చండి. ఇలా అయితే ఒకసారి చేసి చూడండి. ఇప్పుడైతే మనకి కొబ్బరి హల్వా కోసం కొబ్బరి తురుము రెడీ అయిపోయింది. నేను 2 కప్పులు కొబ్బరి తురుము వచ్చిందండి, కొలిచాను. తర్వాత 2 కప్పులు కొబ్బరి తురుముకి 1 కప్పు బెల్లం వేసుకోవాలండి. 1 కప్పు బెల్లం స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు కొంచెం ఎక్కువ ఇష్టపడితే ఒక 5 స్పూన్స్ 3 స్పూన్స్ ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం స్వీట్ని తక్కువ ఇష్టపడే వాళ్ళు తగ్గించి వేసుకోవచ్చండి. ఇక్కడ నేను 1 కప్ బెల్లాన్ని తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాము. ఫ్రెండ్స్, నేనైతే కొబ్బరి తురుము బెల్లం విడివిడిగా తయారు చేసి పెట్టుకున్నానండి. మీరు కావాలంటే మిక్సీలో కొబ్బరి తురుము రెడీ అయిపోయాక బెల్లాన్ని కూడా వేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. కానీ ఇలా చేయడం వల్ల మనకి పలుకులుగా తగులుతుంది కొబ్బరి, టేస్ట్ బాగుంటుందండి. అలా చేస్తే మనకి ఫైన్ పేస్ట్లా వస్తుంది. మన ఇష్టము, మన కన్సిస్టెన్సీ టెక్స్చర్ని ఎలా ఇష్టపడితే అలా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టాను. అందులోకి 2 కప్పులు కొబ్బరి తురుము, 1 కప్పు బెల్లం వేసానండి. వేసి బాగా కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టి దగ్గరుండి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకి బెల్లం మొత్తం కూడా కరిగిపోవాలండి. ఈ కొబ్బరికి బెల్లం ఫ్లేవర్ని బాగా పట్టించాలి. ఇలా మనకి కరిగిపోతే దగ్గరికి వచ్చేయాలండి, స్టిక్కీగా అవ్వాలి కొంచెం. ఇప్పుడు చివరిగా నేను ఇలాచీ వేసానండి. మీరు కావాలంటే ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చు. కొబ్బరి అనేది కొంచెం ఫ్రై అవ్వాలి, బెల్లం అనేది మొత్తం కరిగిపోవాలి. ఇది కన్సిస్టెన్సీ దగ్గరికి వచ్చేయాలండి. అప్పటి వరకు మనం దగ్గరుండి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. చివరిగా 1 స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయొచ్చండి. నేనైతే నెయ్యి వేయలేదు, మీరు నెయ్యిని ఇష్టపడితే వేసుకుని కలుపుకొని ఆఫ్ చేసేయచ్చండి. ఇప్పుడైతే మనకి కొబ్బరి హల్వా రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇలా దగ్గరికి వచ్చి కొంచెం షైనింగ్గా వచ్చి స్టిక్కీగా అవుతే మనకి రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాను. మీరు కావాలంటే పైనుంచి కొంచెం నేతిలో వేయించి డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసుకోవచ్చండి, అవి కూడా బాగుంటాయి. అంతేనండి, ఈ కొబ్బరి హల్వా మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను టేస్ట్ చేసాను, సూపర్గా ఉంది. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends. Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే కొబ్బరి ఉండలండి. కోకోనట్ లడ్డు అని కూడా అంటారు ఇంగ్లీష్లో. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. కొబ్బరి బెల్లం కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుందండి.
ఇప్పుడైతే మనం తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను ఇక్కడ కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక వాటిని మిక్సీ జార్లో వేసుకుని కొబ్బరి తురుము అయితే రెడీ చేసుకోవాలి. కొబ్బరి ఉండలు చేయాలంటే ముందుగా మనకి కొబ్బరి తురుము కావాలండి. మీకైతే నేను మిక్సీ పట్టేశాక చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనకి కొబ్బరి తురుము కూడా రెడీ అయిపోయిందండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు దీన్ని మనం కొలతలు తీసుకోవాలండి. 1 కప్పు కొబ్బరి తురుముకి హాఫ్ కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. కొంచెం స్వీట్ని ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకో 3 స్పూన్స్ బెల్లం ఎక్కువ వేసుకోవచ్చండి. 1 కప్కి హాఫ్ కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టానండి. తర్వాత బెల్లం వేసి తర్వాత కొబ్బరి తురుము కూడా వేసి బాగా మిక్స్ చేయాలండి. సిమ్లో పెట్టి కలుపుకోవాలి. దగ్గరుండి సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలండి. మనకి బెల్లం బాగా కరిగిపోవాలి. ఈ కొబ్బరి తురుము కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. మనకి లైట్గా షైనింగ్ వస్తుందండి. ఇది అయిపోయేటప్పుడు షైనింగ్ వచ్చి మనం కొబ్బరి ఉండలు చేసుకునే కన్సిస్టెన్సీ రావాలండి. అంటే ఇది కొంచెం స్టిక్కీగా అవుతుంది. అలా స్టిక్కీగా వచ్చినప్పుడు మనకి ఇది రెడీ అయిపోయినట్టండి. సిమ్లో పెట్టి దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై చేయాలి. మీలో ఎంతమందికి కొబ్బరి ఉండలు అంటే ఇష్టమో కామెంట్స్లో అయితే తెలియచేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి బెల్లం అయితే మొత్తం మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి మనకి ఉండ అవుతుందో లేదా అని చెక్ చేసుకోవాలండి. కొంచెం మిశ్రమం తీసుకుని చిన్న బాల్లా చేయాలి. బాల్లా ఫామ్ అయితే మనకి ఇది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. మనం చెక్ చేసుకున్నప్పుడు వేడిగా ఉంటుంది కదా, కొంచెం కేర్ఫుల్గా చెక్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసాక ఇది కొంచెం చల్లారాలండి. కొంచెం వేడి మీదే మనం కొబ్బరి ఉండలు అయితే చేసుకోవాలి. అప్పుడే మనకి బాల్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇది చల్లారిపోతే డ్రైగా అయిపోయి గట్టి పడిపోతుంది. అప్పుడు మనకి కొబ్బరి ఉండలు చేయడానికి వీలవదండి. కొంచెం వేడి మీదే చేసుకోవాలి. ఇలా కొబ్బరి మిశ్రమం తీసుకుని చిన్న చిన్న బాల్స్లో చేసుకుంటే కొబ్బరి ఉండలు రెడీ అయిపోతాయండి. మన ఇష్టమండి, ఏ సైజులో అయినా సరే చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టండి, పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. అలాగే కొబ్బరి ఉండలతో మనం స్వీట్ రెసిపీస్ కూడా చేసుకోవచ్చండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. అలాగే మంచి హెల్తీ రెసిపీ అండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడైనా కొబ్బరికాయ మిగిలిపోయిన ఇలా కొబ్బరి ఉండలు చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా కూడా చేసుకోవచ్చు. ఈ కొబ్బరి ఉండల రెసిపీ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఇప్పుడు కొబ్బరితో మనం ఇంకో రకం స్వీట్ రెసిపీ చూద్దాము. ఈరోజు వీడియో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే కొబ్బరి మిఠాయి అండి. ఇది చాలా పాతకాలం రెసిపీ అండి. ఒకప్పుడు చిన్ననాటి కాలంలో అయితే ఇది ఎక్కువగా చేసుకునేవారు. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు కొంతమందికి అయితే తెలియదు.
ఇది ఒక చైల్డ్ మెమోరీస్ స్వీట్ రెసిపీ అని చెప్పచ్చండి. కొబ్బరి మిఠాయి అంటారు, అలాగే కొబ్బరి అచ్చు అని కూడా అంటారు. ఇప్పుడైతే మనం తయారీ విధానం చూద్దాము. ముందుగా కొబ్బరికాయ తీసుకున్నానండి. తర్వాత దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఆ కట్ చేసిన ముక్కల్ని ఇంకా సన్నంగా ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. అన్నీ కూడా ఒకే సైజులో ఈవెన్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. ముందుగా కొబ్బరికాయని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ప్యాన్ పెట్టి 1 స్పూన్ నెయ్యి వేసాను. తర్వాత ఒక ప్లేట్కి ఇలా నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు నెయ్యి హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు 1 కప్ ఉన్నాయండి. 1 కప్పు కొబ్బరి ముక్కలు వేసి నేతిలో బాగా ఫ్రై చేయాలి. ఇవి లైట్గా గోల్డ్ షేడ్ వస్తుందండి, అప్పటి వరకు కూడా వేయించాలి. సిమ్లో పెట్టి కలుపుకుంటూ వేయించాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమందికి కొబ్బరి మిఠాయి రెసిపీ అంటే ఇష్టమో, ఎవరికి తెలుసో కింద కామెంట్స్లో అయితే తెలియజేయడం మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి కొబ్బరి బాగా ఫ్రై అయిపోయిందండి. కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇలా ఫ్రై చేసుకోవాలండి. మనం 1 కప్పు కొబ్బరి తీసుకున్నాం కదా, ఇప్పుడు 1 కప్పు పంచదార తీసుకోవాలి. మేము స్వీట్ కొంచెం తక్కువ తింటామండి, అందుకని నేను ఒక 3 స్పూన్స్ వరకు తగ్గించి వేసాను. 1 కప్పు కొబ్బరికి 1 కప్పు షుగర్ వేసుకుని హాఫ్ కప్పు వాటర్ వేసి బాగా కలిపి పంచదారని కరిగించాలండి. షుగర్ మొత్తం మనకి మెల్ట్ అయిపోవాలి. మెల్ట్ అయిపోయాక ఇది బాగా మరిగించాలండి. మనకి పాకం రావాలి, ముద్ర పాకం రావాలండి. అప్పుడే మనకి కొబ్బరి అచ్చు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఇలా పొంగుతుంది కదా, అప్పుడు ఇందులో ఇలాచీ వేసుకోవాలి. మీరు కావాలంటే ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చండి. మా ఇంట్లో ఇలాచీ ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టపడరు, అందుకే నేను చాలా తక్కువగా వేస్తానండి. మనకి పాకం వచ్చిందా లేదని పక్కన ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఇంకా పాకం రాలేదండి, ముద్దర పాకం అయితే రావాలి. దీన్ని అయితే బాగా మరిగించాలండి, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మీకైతే నేను కొంచెం దగ్గరకు వచ్చాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా మరిగిస్తూ పాకం చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వాటర్లో వేసి చెక్ చేస్తున్నాను. మనకైతే ఇప్పుడు పాకం వచ్చిందండి. ఇలా మనకి చిన్న ఉండ కట్టాలి, చిన్న బాల్ లాగా గట్టిగా రావాలండి. ఇలా వస్తే మనకి ముద్రపాకం వచ్చినట్టు. ముద్రపాకం వచ్చిన స్టవ్ ఆఫ్ చేస్తానండి. ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని అయితే తీసుకోవాలి. తీసుకొని ఇలా స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత ఇది బాగా చల్లారాలి, అప్పుడు మనకు అచ్చు అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి దీని తయారీ విధానం. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకైతే నేను చల్లారిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా కూల్ అయిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని సపరేట్ చేసుకోవాలండి ప్లేట్ నుంచి. ఒకవేళ మీకు ప్లేట్ కంటకపోతే ఒకసారి స్టవ్ మీద ప్లేట్ పెట్టి జస్ట్ అలా వేడి చేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకి ప్లేట్ నుంచి ఈజీగా సపరేట్ అయిపోతుంది. నేను కూడా స్టవ్ మీద పెట్టి వేడి చేసానండి. ఇప్పుడైతే మనకి సపరేట్ అయింది. చూసారా ఫ్రెండ్స్, అచ్చు చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. దీన్ని ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసి సర్వ్ చేసుకోవడమే.
దీనికి పర్ఫెక్ట్ షేప్ ఏమీ ఉండదండి, మనకి నచ్చినట్టు కట్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఈ కొబ్బరి మిఠాయి రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe, comment చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.